నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజుగారి యొక్క క్షమాభిక్ష ద్వారా మనం చూసుకుంటే, జైలులో సంవత్సరాలుగా మనం చూసుకుంటే జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్న ప్రవాసులైతే విడుదలయ్యారు. వివరాలకి వెళితే, కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్లో ఎవరైతే జీవిత ఖైదు పడిన ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జైలు శిక్షను 20 సంవత్సరాలకు తగ్గించాలని చెప్పేసి కువైట్ రాజు గారు ఆదేశాలు జారీ చేసి క్షమాభిక్షను ప్రకటించడం జరిగింది. దీంతో కువైట్లోని వివిధ జైళ్లలో ఉన్న 2 దశాబ్దాలకు పైగా 20 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష అనుభవించిన 30 మంది ఖైదీలను అధికారులు విడుదల చేశారు. విడుదలైన వారిలో 17 మంది కువైటీ పౌరులు ఉన్నారని చెప్పేసి, అలాగే 13 మంది ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, 17 మంది కువైటీ ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కాళ్లకు ఎలక్ట్రానిక్ బ్రాస్లెట్లు అమర్చబడతాయని చెప్పేసి, అలాగే వారు 5 సంవత్సరాల పాటు వాటిని ధరించాల్సి ఉంటుంది. మిగిలిన 13 మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తిరిగి వాళ్ళ యొక్క దేశాలకు పంపించడానికి వారిని సాఫర్ జైలుకు పంపించామని చెప్పేసి, అక్కడ బహిష్కరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత 13 మంది ప్రవాసులను వాళ్ళ యొక్క దేశాలకు బహిష్కరిస్తాము. తిరిగి వాళ్ళు మళ్ళీ కువైట్లోకి ప్రవేశించకుండా వారిపైన జీవితకాలం నిషేధం విధిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.